నక్షత్ర భూమికి పెళ్లి చేయమని శరత్చంద్రకి ఐడియా ఇవ్వగానే ఆస్తి పోతుందని అపూర్వ వద్దు బావా, ఇంకాస్తన్ని రోజులు ఆగుదాం, అప్పుడు భూమికి మంచి సంబంధం చూసి పెళ్లి చేద్దాం అని అంటూ కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది శరత్చంద్రాని అపూర్వ. అప్పుడు లేదు, భూమికి ఇప్పుడే పెళ్ళైపోవాలి అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. అది కాదు, మొన్న వచ్చిన సంబంధం అని ఏదో చెప్పబోతూ ఉంటుంది అపూర్వ. ఆ సంబంధం నువ్వు చూసింది, కానీ ఇప్పుడు చూసే సంబంధం నేను చూసేది. నక్షత్ర కోసమని ఒక సంబంధం చూశాను, వాళ్ళకి భూమి గురించి అన్నీ చెప్పి పెళ్ళికి ఒప్పిస్తాను, ఇది ఫైనల్ అని అంటూ శరత్చంద్ర వెళ్ళిపోతాడు. అప్పుడు నక్షత్ర భూమి దగ్గరికి వెళ్ళి, ఎలా ఉంది నా రిటర్న్ గిఫ్ట్, పోలా అదిరిపోలా అని అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇక భూమి కూడా వెళ్ళిపోగానే గోరెంటాకు అపూర్వాని ఎగతాళి చేస్తూ ఉంటుంది. చూసావా, పోలా అదిరిపోలా అని నీ కూతురు అంది, కానీ ఆస్తి మొత్తం పోయేలా ఉంది. దానికేమో రిటర్న్ గిఫ్ట్ ఇచ్చి నీకేమో కరెంట్ షాక్ ఇచ్చింది నీ కూతురు అని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది గోరెంటాకు అపూర్వతో. అపూర్వ టెన్షన్తో భయపడుతూ ఉంటుంది. ఇక అపూర్వ గోరెంటాకు ఇద్దరూ కలిసి పోలీస్ స్టేషన్కి వెళ్తారు. ఆ బొమ్మ ఎలా ఉంటుంది, శివ ఎలా ఉంటాడని తెలుసుకోవడానికి. ఇక అక్కడ మీ ఎస్ఐని కలవాలి అని హెడ్తో అంటూ ఉండగా మా ఎస్ఐ చనిపోయారు, ఇంకా ఆ పోస్ట్లోకి ఎవరు రాలేదు అంటుండగా ఇన్ఛార్జ్ ఎవరు అడుగుతుంది అపూర్వ. ఏ ఎస్ఐ కూడా ఇంకా రాలేదు అంటూ ఉండగా నీతో కాస్త ప్రైవేట్గా మాట్లాడాలి అని అంటుంది అపూర్వ. పక్కకి తీసుకెళ్తాడు హెడ్. 2 days back ఒక 18-20 ఏళ్ల కుర్రాడు ఒక బొమ్మతో సహా ఇక్కడికి వచ్చాడు. అతను ఎలా ఉంటాడు, ఏం చేస్తున్నాడో మాకు వివరాలు కావాలి అంటుంది అపూర్వ. అపూర్వాని కింది నుంచి మీది దాకా చూసి, అంటే మా ఎస్ఐని చంపింది మీరేనా అని అడిగేస్తాడు. దాంతో అపూర్వ షాక్ అవుతుంది. రే ఏం మాట్లాడుతున్నావురా, హెడ్వి హెడ్ లాగా ఉండు, ఎక్కువ తక్కువ ఎవరితో పెట్టుకోవాలని చూసుకోకు అని అపూర్వ అంటూ, నీ దగ్గర సాక్ష్యం ఏంట్రా నన్ను హత్య చేశావంటున్నావు అని బెదిరించగానే, సాక్ష్యం లేదు మేడం, లాజిక్ ఉంది. లాజిక్ వివరించమంటారా? మా ఎస్ఐ ఆ బాబుతో ప్రైవేట్గా మాట్లాడాడు. అతని దగ్గర ఒక బొమ్మ ఉంది, ఆ బొమ్మలో ఏదో సీక్రెట్ ఉంది, కానీ అతను మా కళ్ళు కప్పి బొమ్మని తీసుకుని వెళ్ళిపోయాడు. మా ఎస్ఐ చంపబడ్డాడు. మీరు ఆ అబ్బాయిని వెతుక్కుంటూ వచ్చారు, బొమ్మ ఎక్కడుంది, ఎలా ఉంది అని అడుగుతున్నారు. అంటే ఆ బొమ్మలో ఏదో సీక్రెట్ ఉంది, అది మీకు కావాలి. నాకు తెలిసినంత వరకు మీరు మీ ఆయనతో కూడా చెప్పకుండా వచ్చారు. శరత్చంద్రని అడగమంటారా అని ఫోన్ తీయబోతుండగా, రేయ్ ఆగరా అని అంటుండగా గోరెంటాకు వెళ్ళి డబ్బులని తీసుకొస్తుంది. ఇంకా 2 కట్టలని విసిరేసి నా గూర్చిన నిజాలు బయట పెట్టకుండా ఉండడానికి ఇంకా 2 కట్టలని విసిరి, ఇది సీసీటీవీ ఫుటేజ్ చూపించడానికి అనగానే ఆ డబ్బులని కళ్ళకద్దుకొని ఇంత డబ్బించి మీ పెద్దవాళ్ళతో ఎవరు పెట్టుకుంటారు మేడం, రండి చూపిస్తాను అని అంటూ సీసీటీవీ ఫుటేజ్ చూపించడానికి తీసుకెళ్తాడు అపూర్వాని గోరెంటాకుని ఆ హెడ్. ఇక సీసీటీవీ ఫుటేజ్లో శివ దగ్గరున్న బొమ్మ నుండి వీడియో ప్రూఫ్ తీయడం, ఆ తర్వాత అది చూసి యశ్ షాక్ అవ్వడం అంతా అపూర్వ చూసేస్తుంది. ఇక ఆ బొమ్మని కూడా ఫోటో తీసుకుంటుంది. ఇక వాళ్ళు అక్కడ నుండి బయటికి పట్టేసి ఒక ఇద్దరు రౌడీలకి కాల్ చేస్తారు. మేడం మీరు చెప్పినట్టే చేస్తాం అని అంటూ అనాథాశ్రమంకి చెందిన వాళ్ళలాగా ఒక వ్యాన్ని తీసుకొని శారద ఇంటికి వెళ్తారు. ఏం కావాలి బాబు అంటుండగా మేము అనాథాశ్రమం నుండి వచ్చాము, మీ ఇంట్లో చిన్నపిల్లల బట్టలు బొమ్మలు ఉంటే ఇవ్వండి అంటూ ఉండగా డబ్బులు ఇవ్వమంటావా అని అడుగుతుంది శారద. వద్దమ్మా, బొమ్మలు బట్టలు ఇస్తే పిల్లలు ఆనందపడతారు అనగానే పూరిని పిలిచి బొమ్మలు బట్టలు తీసుకురమ్మంటుంది శారద. అలాగే అవి నా జ్ఞాపకాలు కదా అని అంటుండగా అనాథలకి సాయం చేయడం మంచిది అంటుంది శారద. తన బొమ్మలని తీసుకొస్తుంది. ట్రాలీని తీసుకురా బాబు, బియ్యం ఇస్తాను అనగానే వెళ్ళి ట్రాలీని రివర్స్ చేసి తీసుకొస్తాడు ఆ రౌడీలు. ఇక బియ్యం బస్తాలని బొమ్మలని అక్కడ పెడతారు. అందులో వాళ్ళకి కావలసిన బొమ్మ లేకపోవడంతో ఇంకా లేవా మేడం, పెద్ద పెద్ద బొమ్మలుంటే పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారని అడుగుతున్నాం అని రౌడీలు అనగానే శివ బొమ్మ గుర్తొస్తుంది పూరికి. నేను తీసుకొస్తాను ఆగు అంటూ ఒక బొమ్మని, అదే భూమి బొమ్మని తీసుకొస్తుంది పూరి. అది శివ బొమ్మ కదా అని అంటూ ఉండగా అడ్డగాడిదలా పెరిగాడు వాడు, బొమ్మతో ఆడుకుంటాడా అని అంటూ అనాథలకి సాయం చేయడం మంచిదే అన్నావు కదా, ఇచ్చేయ్ అంటూ ఆ బొమ్మని ఇచ్చేస్తుంది పూరి. అది ట్రాలీలో పెట్టుకొని అక్కడ నుండి వెళ్ళిపోతారు. మేడం తీసుకొచ్చాం అని అంటూ అపూర్వకి చెప్తూ ఉంటారు ఆ రౌడీలు. ఇక్కడ ఇవ్వండిరా అని అపూర్వ అంటూ ఉండగా ట్రాలీలోకి చూసి అయ్యో మేడం బొమ్మ కనిపించట్లేదు, అక్కడే ఎక్కడో పడిపోయిందేమో అంటారు రౌడీలు. ఇక వాళ్ళని చితకబాది అక్కడ నుండి కార్ తీసుకొని దారిలో పడిపోయిందా అని వెతుక్కుంటూ వస్తూ ఉంటారు అపూర్వ గోరెంటాకు. కానీ ఎక్కడా కనబడదు. అపూర్వ వెటకారంగా ఇలా అంటూ ఉంటుంది, ఆ బొమ్మని ఎక్కడో ఉంచినా బాగుండేదేమో, ఇప్పుడు ఎవరి చేతికి దొరుకుతుందో, నువ్వెప్పుడు జైలుకి వెళ్తావో ఏంటో అంటుంది గోరెంటాకు. టెన్షన్తో చచ్చిపోతూ ఉంటుంది అపూర్వ. ఇక రాత్రి కాగానే చెర్రీ నక్షత్రాలకి శోభనం ఏర్పాట్లు చేస్తారు. వాళ్ళని మంచి తెల్ల బట్టల్లో రెడీ చేస్తారు. ఇక అపూర్వ శరత్చంద్రాల ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు చెర్రీ నక్షత్ర. ఇక ఒక దానికి చెప్పాలంటే నీ పెళ్ళి మంచికే జరిగిందమ్మా, నువ్వు కోపిష్టివి, వేరే వాళ్ళ దగ్గర అడ్జస్ట్ అవ్వడానికి మినిమం 6 మంత్స్ పట్టేది, అపార్థాలు చోటుండేవి. అలా కాకుండా మనకి తెలిసిన వాడు మన ఇంట్లో ఉండడం అయితే చాలా మంచిది కదా. నిన్ను మీ అమ్మ కన్నా మీరా అత్తయ్యే గారాబంగా పెంచింది. కేపీకి చెర్రీకి ఒక మాట వచ్చినా కూడా మీ మీరా అత్తయ్య సెట్ చేసేస్తుంది. నువ్వు ఒక మాట అన్నా అమ్మలాగా ఓర్చుకుంటుందే తప్ప నిన్నేమీ అనదు అని శరత్చంద్ర నచ్చజెప్తుండగా, మీరు చెప్తుంటే నాకు రియలైజేషన్ వచ్చింది, ఈ పెళ్ళి మంచికే అని నాకు అనిపిస్తుంది అంటుంది నక్షత్ర. ఆ మాటలకి చెర్రీ భూమి ఇద్దరు షాక్ అవుతారు. మీ అత్తయ్య మామయ్య దగ్గర ఆశీర్వాదం తీసుకో అమ్మా అనగానే కేపీ మీరాల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు చెర్రీ నక్షత్ర. ఇక నక్షత్ర శోభనం గదిలో చెర్రీకి ఏ విధంగా చుక్కలు చూపిస్తుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.